ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పెరియాళ్వార్లు రచించిన తిరుపల్లాండు ప్రబంధంను అనుసంధానం చేసుకుంటున్నాము అర్ధసహితంగా వారి యొక్క తిరునక్షత్ర సందర్భంగా. మనకు పదిహేనవ తారీఖు వారి యొక్క తిరునక్షత్రం కాబట్టి ఆ సందర్భంగా వారు రచించి పాడిన ఈ తిరుపల్లాండును మనము విశేషంగా తెలియజేసుకుంటున్నాం అన్నమాట, స్మరించుకుంటున్నాం. ఇలా స్మరించుకోవడం వల్లనే మనకెంతో జ్ఞానం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది అని మనకు ఆ పెరుమాళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకు పెద్దలు తెలియజేశారు. కాబట్టి దీన్ని మనం తెలుసు చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అయితే మనం రెండు పాసురాలను తెలుసుకున్నామండి. మూడవ పాసురం గురించి తెలుసుకుందాం ఇప్పుడు. అయితే మూడవ పాసురంలో వీరు మూడు పాసురాలలో అంటే మూడవ పాసురం నుండి మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ పాసురాలలో వీరు సంసారుల సుఖాసక్తి ఉన్నవారు, సంసారంలో ఉండే సుఖాల పట్ల ఆసక్తి ఉన్నవారిని, మరి కైవల్యంపై ఆసక్తి ఉన్నవారిని, మరి భగవత్ సేవా ఆసక్తి, భగవంతునికి సేవ చేయాలనే ఆసక్తి ఉన్నవారిని అందరినీ కూడా ఆ భగవంతుణ్ణి స్తుతి చేద్దాము రండి అని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఈ మూడవ పాసురంలో ఆ భగవంతుని సేవ పట్ల ఆసక్తి ఉన్నవారిని ఆహ్వానిస్తూ ఉన్నారట. మరి ఆ పాసురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం మనం. అయితే ఇది వాళాల్ పట్టు నిన్నీరుళ్ళీరేల్ వందు మన్నుం వనముం కోణ్మీన్ కూళాల్ పట్టు నిన్నీర్ కలై ఎంగళ్ குழுவினில் புகதலொட்டோம் ஏழால் காலம் பழிப்பலோம் நாங்குள் இராக்கதர்வாள் இலங்கை பாழாளாகப்படை போருதானுக்கு பல்லாண்டு கூறுதுமே.
పల్లాండు కూరుదుమే అంటే మంగళాశాసన స్తుతి చేద్దాము అని పిలవడం అన్నమాట. ఆ విధంగా అందరినీ ఎవరినట పిలుస్తున్నారు ఈ మూడో పాశ్రంలో అంటే భగవత్ సేవ పట్ల ఆసక్తి ఉన్నవారిని ఆహ్వానిస్తున్నారట ఈ పాశ్రంలో. మరి ఏమని పిలుస్తూ ఉన్నారంటే, మీరు దాస్య సంపదపై ఆసక్తి కలిగి ఉంటే త్వరగా రండి. అందరూ కూడా దాస్య సంపద అని ఎందుకంటున్నారు అంటే మనకున్న సంపదలన్నీ కూడా భగవంతుడు ఇచ్చాడు. మరి ఆ భగవంతుడు మనకు యజమాని, మనము దాసులము, దాసాన దాసులము ఆ భగవంతునికి. మరి మనము దాసులమై ఉన్నప్పుడు మనకున్న సంపద ఏంటో అది ఏమవుతుంది అంటే దాస్య సంపద అవుతుంది. మరి ఆ దాస్య సంపదను కలిగి ఉండాలి. మనము ఆ శ్రీమన్నారాయణునికి చెందిన వారము, వారికి దాసులము అనే భావన కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు త్వరగా రండి, భగవానుడి యొక్క ఉత్సవం జరుపుకోవడానికి రండి. మరి ఇక్కడ మట్టిని తవ్వండి, పూలు తీసుకురండి, మాలలు కట్టండి, ఇక్కడ శుభ్రం చెయ్యండి, ఏదో ఒకటి ఏ సేవ అయినా సరే చేయాలని కోరిక ఉండాలి. అటువంటి వాళ్ళందరూ రండి అని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి తిండి పట్ల మాత్రమే ఆసక్తి ఉన్నవారు ఉంటారు కదా, ప్రసాద భక్తులు, ప్రసాదాలు పెడతారు అని దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. అటువంటి వాళ్ళు తిండి పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు మాతో చేరకూడదు, మేము అనుమతించము అని చెప్తూ ఉన్నారు ఆళ్వార్లు. భగవంతుని సేవ చేయాలనుకుంటే మాతో రండి, సేవ చేయాలి అని కోరిక ఉన్న వాళ్ళందరూ రావచ్చు, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కానీ కేవలము తిండి పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళని మాత్రం మేము అనుమతించము అంటే అప్పుడు కూడా ఆళ్వార్లకు తెలుసు ప్రసాద భక్తులు ఉంటారు అని, ఈ రోజుల్లోనే కాదు. అయితే ఇట్లా మరి వీరు అనేక తరాలుగా భగవత్ సేవ తప్ప మరేది కోరట్లేదు. ఎన్నో తరాలు తరతరాలుగా వీరు భగవత్ సేవా కైంకర్యాన్నే కోరుకుంటున్నారు. మరి దోషరహితంగా ఉన్నారు. అంటే ఏ దోషము వేరే ఆలోచనలు పెట్టుకోలేదు, కేవలము భగవత్ కైంకర్యమే చేస్తూ ఉన్నారట. ఎలా చేస్తున్నారట భగవత్ కైంకర్యము అంటే, లంకలో ఉన్న రాక్షసులపై తన విల్లుతో యుద్ధం చేసిండు కదా భగవానుడు. మరి అటువంటి భగవానుణ్ణి ప్రశంసిస్తున్నాము మేము.
ఆ భగవంతుణ్ణి ప్రశంసించేటప్పుడు ఆయనను స్తుతించడానికి మీరు కూడా ఇష్టం ఉంటే మాతో రండి, కలవండి, ఆ భగవంతుణ్ణి స్తుతిద్దాము అంటే వేరే ఆలోచన. దోషరహితం అంటే ఏంటి? భగవంతుని యందు సేవ చేయాలనే కోరికతోనే రావాలి, అంతేగాని వేరే ఇతరత్రా కోరికలతోని రాకూడదు. అట్లా వస్తే ఒకటి అనుకొని ఇంకోటి చేస్తే అది దోష సహితమవుతుంది, దోషమవుతుంది. అట దోషరహితంగా పరమాత్ముని సేవ ఎవరైతే కోరుకుంటున్నారో వారు రండి అని ఆహ్వానిస్తున్నారు ఈ మూడవ పాసురంలో. మరి నాలుగవ పాసురంలో ఏమంటున్నారట అంటే, ఆత్మానుభవంపై ఆసక్తి ఉన్నవారిని. కొంతమందికి శరీరం మీద ఆసక్తి ఉంటుంది, మంచి బట్టలు కట్టుకోవాలి, మంచిగా కనబడాలి, అందంగా ఉండాలి అని ఎన్నో చేస్తూ ఉంటారు ఈ శరీరానికి, కాళ్ళకు, కళ్ళకు, చేతులకు, కాళ్ళకు. మరి కొంతమందికి ఆత్మానుభవము పట్ల ఆసక్తి ఉంటుంది. మరి అటువంటి వారిని ఆహ్వానిస్తూ ఉన్నారట. మరి భగవత్ సేవలను నిర్వహిస్తున్న వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి కొంతమంది భగవంతునికి సేవలు చేస్తూ ఉంటారు ఆల్రెడీ. కొంతమంది మంచిగా పోయి మాలలు కడుతూ ఉంటారు, కొంతమంది తోరణాలు కడుతూ ఉంటారు, కొంతమంది అక్కడ చక్కగా తులసి చెట్లు నాటుతూ ఉంటారు, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇట్లా ఏదో ఒక భగవత్ సేవ నిర్వహిస్తూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళను ఆహ్వానించి వీరు ముందు భగవత్ సేవా ఆసక్తులను పిలిచిండ్రు కదా, పిలిచినప్పటికీ వాళ్ళు తృప్తి చెందలేదట ఆళ్వార్లు. మరి లౌకిక సంపద యందు ఆసక్తి ఉన్నవారిని, అట్లాగే ఆత్మానుభవంపై ఆసక్తి ఉన్నవారిని మరి భగవత్ స్తుతి చేయడంలో చేరాలని ఆహ్వానిస్తూ ఉన్నారట. కేవలము లౌకిక సుఖాల పట్ల, సంపదల పట్ల ఆసక్తి ఉన్నవాళ్లే కాదు, ఆత్మానుభవంపై ఆసక్తి ఉన్నవారు కూడా రండి అని పిలుస్తూ ఉన్నారట. మరి ఈ రెండింటిలో కూడా లౌకిక సంపద యందు ఆసక్తి ఉన్నారు ఎప్పుడో ఒకసారట ఆ భగవత్ సేవ చేయాలని కోరుకుంటారట. మరి ఎందుకు కోరుకుంటారండి లౌకిక సంపదల పట్ల ఆసక్తి ఉన్నోళ్ళు అంటే, లౌకిక విషయాల పట్ల ఆనందంలో మునిగి తేలుతూ భగవంతుడిని మర్చిపోతారు వీరు. అయితే ఎప్పుడైతే వీళ్లకు లౌకికమైన సుఖాలు అందుబాటులో లేకుండా ఇబ్బంది కలుగుతుందో, ఆరోగ్యపరంగా కానీ, శారీరక పరంగా కానీ, మానసిక పరంగా కానీ, లేకుంటే వాళ్ళకు సుఖాలు కంఫర్ట్గా చక్కగా ఎప్పుడైతే లభించకుండా పోతాయో వాళ్ళకు దుఃఖం ఏర్పడుతుంది. అప్పుడు ఏం చేస్తారు? భగవత్ సేవ యందు ఆసక్తి కలిగిన వాళ్ళలాగా వెళ్తూ భగవత్ సేవ కైంకర్యాలు చేస్తూ ఉంటారు. అట్లా మారిపోతారట. లౌకిక విషయాలలో లౌకిక సంపదల మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి మారిపోతారు. ఏది ఏమైనా కూడా కైవల్యము, కైవల్యాన్ని కోరుకునే వాళ్ళు, మోక్షాన్ని కోరుకునేవారు, వాళ్ళు మోక్షం పొందిన తర్వాత దాని నుండి ఎప్పటికీ బయటకు రారిగా. ఒకసారి మోక్షం పొందిన తర్వాత ఆ శ్రీమన్నారాయణి వద్ద పరమపదంలో ఆనందంగా ఉంటారు. మళ్ళీ ఈ ఈ సంసారంలోకి రావ ఎందుకు వస్తారు వాళ్ళు? రారు. మరి భగవత్ సేవ ఎప్పటికీ చేయలేరు వాళ్ళు. అటువంటి వాళ్ళు భాగవతులకు సేవ చేయలేరు, భగవంతునికి మాత్రమే సేవలు చేస్తూ ఉంటారు అక్కడ. మరి అటువంటి వారిని కూడా పిలుస్తూ ఉన్నారట. ఈ నాలుగవ పాసురంలో వీరు అటువంటి వాళ్ళని కూడా పిలుస్తున్నారట. మరి ఏం చెప్తున్నారు అంటే, ఏడు నిలత్తిల్ ఇడువదన్ మున్నం వందు ఎంగళ్ కుళాం పొగుందు కూడు మనముడైర్కల్ వరంబొళి వందోళ్ళై కూడుమినో నాడు నగరముం నన్ అందరియా నమో నారాయణాయ ఎండ్రు పాడు మనముడై పత్తరుళ్ళీరు అందు పల్లాండు కూరుమినే అంటున్నారు ఇక్కడ. అంటే శరీరాన్ని వదిలిపెట్టే ముందు ఒకవేళ మాతో చేరాలని కోరిక ఉంటే ఆత్మను మాత్రమే అనుభవించాలనే సరిహద్దును దాటి మాతో చేరండి. ఆత్మతోనే చేరి ఉండాలని కాదు, మాతో చేరాలనుకుంటే రండి. మీ కోరిక కనుక హద్దులు దాటినట్టయితే. మరి అక్కడ ఏం చేస్తారట మాతో చేరితే? దివ్య అష్టాక్షరి మంత్రముంది. ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రశంసిస్తూ ఉన్న ఎనిమిది అక్షరాల మంత్రము, అది చాలా దివ్య మంత్రము. దాన్ని కనుక జపించే భక్తి మీలో ఉంటే మీరిక్కడికి రండి మాతో పాటు.
మరి ఇంకా ఏం చేయాలన్నట, గ్రామాల్లో నివసించే సాధారణ జనులు, పట్టణాల్లో నివసించేవారు కూడా భగవానుని గురించి తెలుసుకుంటారు. ఎవరైతే ఈ అష్టాక్షరి మంత్రాన్ని జపించాలనుకుని వస్తారో వాళ్ళందరూ ఆ పరమాత్మ గురించి తెలుసుకుంటారు. వాళ్ళు గ్రామాల్లో ఉన్నారా, పట్టణాల్లో ఉన్నారా, ఇంకా ఏ పెద్ద సిటీలలో ఉన్నారా, ఇదంతా సంబంధం లేదు. ఎక్కడ ఉన్నవారైనప్పటికీ వారి యొక్క భగవంతుని కైంకర్యం నందున్న ఆసక్తితోని ఉన్నట్టయితే వాళ్ళు దీన్ని తెలుసుకోగలుగుతారు అని ఈ నాలుగో పాశ్రంలో తెలియజేస్తున్నారు. మరి అటువంటి భగవానుడిని ప్రశం ప్రశంసించడం చేస్తూ ఉన్నాం కదా మేము, మీరు కూడా మాతో వచ్చి చేరండి అని ఆహ్వానిస్తూ ఉన్నారు మన పెరియాళ్వారు. మరి ఐదవ పాసురంలో ఆళ్వారు ఎవరిని ఆహ్వానిస్తున్నారంటే లౌకిక సంపదపై ఆసక్తి ఉన్నవారిని ఆహ్వానిస్తూ ఉన్నారట ఈ పాశ్రంలో. ఏమంటున్నారు? అంద కులి తక్కు అధిపతియాకి అసురర్ ఇలా ఇరాకదరై ఇండై కులత్తై ఎడుత్తు కళనింద ఇరుడికేశన్ తనుక్కు తోండక్కులత్తి உள்ளீர் வந்தடி தொழுது ఐరనామం సొల్లి పండక్కులత్తై తవిరిందు పల్లాండు పల్లాయిరత్తాండు ఎన్మినే అంటున్నారు. మళ్ళీ మళ్ళీ స్తుతించండి, పల్లాండు పల్లాయిరత్తాండు అనండి, మంగళాశాసనం చెయ్యండి ఆ పెరుమాళ్లకు అంటున్నారు. ఎవరట అంటే మరి రాక్షసులను వధించి వారి వంశాన్ని నిర్మూలించే హృషికేశుని సేవకుల సమూహంలో ఉన్నావు నువ్వు, మరి మీరు కూడా మా సమూహంలో చేరండి. మేము ఎక్కడున్నాము అంటే రాక్షసులను వధించే ఆ భగవానుడు హృషికేశుని యొక్క సేవకుల సమూహంలో ఉన్న మా భగవంతుడికి సేవ చేసే బృందంలో మేము కూడా ఉన్నాము, చేరినాము. మరి మీరు కూడా ఆసక్తి ఉంటే రండి, చేరండి అని చెప్తూ ఉన్నారు. మరి భగవానుని యొక్క దివ్య పాదాలకు నమస్కరించుదాము, వారి యొక్క సహస్రనామాలను మనస్ఫూర్తిగా స్మరించుదాము. మరి మన ప్రయోజనాల కోసం భగవానుడిని ప్రార్థించి ఆ కోరికలు తీరిన తర్వాత ఆ భగవానుడిని మర్చిపోయే ఏం చేస్తాం? మర్చిపోతాం. కానీ అట్లా మర్చిపోయే ఈ జన్మచక్రం నుండి బయటపడదామనుకుందాం. అట్లా కోరికల కోసమే భగవంతుణ్ణి భక్తితో పూజించడం అనేది చేయకుండా దాని నుండి బయటపడదాము. అందుకని ఆ భగవానుణ్ణి మళ్ళీ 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 స్తుతిద్దాము, అందరూ కలిసి రండి అని పిలుస్తూ ఉన్నారనమాట ఈ ఐదవ పాశ్రంలో. మరి ఆరవ పాశ్రంలో ఆళ్వార్లు ఏం చేస్తుందంటే ఈ మూడు వర్గాల వారిని ఆహ్వానిస్తున్నారట. ఎవరెవరు? లౌకిక సంపదల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, ఆత్మానుభవం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, భగవత్ సేవ చేయడంలో ఆసక్తి ఉన్నవాళ్ళు, ముగ్గురిని ముగ్గురిని కూడా పిలుస్తూ ఉన్నారట ఈ పాశ్రంలో. ఇంతకు ముందేమో మూడు నాలుగు ఐదు పాశ్రాలలో అటువంటి వాళ్ళను ఒక్కొక్కళ్ళను పిలిచిండ్రు. ఇప్పుడు ఇందులో అటువంటి వాళ్ళు అందరినీ పిలుస్తూ ఉన్నారట. ఎందై తందై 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 తమ్ము తప్పన్, ఎందై తందై తందై తమ్ము తప్పన్ ஏழ்படிக்கால் தொடங்கி வந்து வழி வழி அச்சைக்கின்றோம் திருவோணத் திருவிளையில் அந்தியம் போதில் அரியருனாகி அரியை அளித்தவனை வந்தனை தீர పల్లాండు పల్లాయిరత్తాండెండ్రు పాడుదమే. అంటే పాడుదాము రండి, స్తుతించుదాము రండి అని పిలుస్తూ ఉన్నారు ఈ ఆరవ పాశ్రంలో. మరి ఈ ఆరవ పాశ్రంలో వీళ్ళ ముగ్గురిని పిలుస్తూ ఉన్నారు కదా. భగవానుడికి సేవ చేయాలనుకునే వాళ్ళ వాళాట్పట్టు పాశ్రంలో మూడో పాశ్రంలో భగవానికి సేవ చేయాలనుకున్న వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నారు కదా. మరి వారి గుణాలను సేవలను వివరిద్దాము.
రండి అని ఆళ్వారు వాళ్ళని స్వీకరిస్తూ ఉన్నాడట. ఎవరైతే అలా సేవ చేద్దాము అనుకొని వస్తూ ఉన్నారో వాళ్ళ గురించి తెలుసుకొని చక్కగా వాళ్ళ సేవలను స్వీకరిస్తూ ఉన్నారట. ఏడు తరాల నుండి మా పూర్వీకులు వేదానుసారంగా కైంకర్యం చేస్తున్నారు. మరి అందమైన నరసింహరూపం, నరసింహరూపం ఎప్పుడొచ్చిందండి? తన శత్రువు అయిన హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి వచ్చింది. మరి ఒకసారి అట్లా శత్రువు గురించే వచ్చిందా? కాదు. తన భక్తుని కోరిక మేరకు ఆ భక్తుడు అన్నమాట నిజం చేయడం కోసం ఆ భగవంతుడు వచ్చి అక్కడ దర్శనం ఇవ్వడం జరిగింది. అంటే శత్రువును సంహరించడానికి, భక్తులకు ఆనందాన్ని కలిగించడానికి కూడా భగవంతుడు వస్తాడనమాట. ఆ విధంగా అవతరిస్తాడు. మరి అట్లా భక్తుని కొరకు ఇవన్నీ తాను చేస్తూ ఉన్నాడు కదా. చేస్తూ ఉన్నప్పుడట ఒక్కొక్కసారి ఎవరైనా చూడండి ఏమైనా చేస్తారు మంచి పని చేస్తే, ఆహా చాలా బాగా చేసావయ్యా అని అంటే మెచ్చుకుంటే ఇంకా మంచిగా చేస్తారు. మరి వాళ్ళు ఎంత పని చేసినప్పటికీ మనము ఏ విధంగా వాళ్ళను ప్రశంసించలేదనుకోండి, అప్పుడు కొన్ని రోజులకు వాళ్ళు విసిగెత్తిపోతారు. ఇక చేయాలనే ఉత్సాహం అనేది కోల్పోతారు అన్నమాట. మరి అట్లా కాకుండా భగవంతుడు చక్కగా రాక్షసులను సంహరించి భక్తుల కోసము అవతారం దాల్చి వస్తూ ఉన్నాడు కదా. అట్లా భక్తుని కొరకు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. చేసేటప్పుడు ఆయనకి నిరుత్సాహం అనేది కలగకుండా ఏం చేయాలి మనము? దాన్ని నిరుత్సాహాన్ని తొలగించాలి. ఎట్లా ఎట్లా తొలగిస్తాం మరి అంటే, వారిని స్తుతించి పాటలు పాడుతూ వారిని పొగుడుతూ ఉంటే వారు చక్కగా విని మనను సంరక్షిస్తూ ఉంటారన్నమాట అని మనకు ఆళ్వార్లు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇంకా ఈ ఎనిమిదవ ఏడవ పాసురం ఏడవ పాసురంలో ఏం చెప్తూ ఉన్నారంటే, నాలుగవ పాసురము ఏడు నిలత్తిల్లో అని ఇంతకుముందు నాలుగవ పాసురంలో ఆత్మానుభవం పొందేవారు ఉన్నారు కదా, మరి అతని వద్దకు వాళ్ళు వచ్చిండ్రట. ఆత్మానుభవం పొందేవాళ్ళు కూడా రండి అని ఆహ్వానించిండ్రు కదా. ఆహ్వానిస్తే అటువంటి వాళ్ళు వచ్చిండ్రట. వస్తే వాళ్ళ గుణాలను వివరిస్తూ మరి వాళ్ళను కూడా ఆళ్వార్లు స్వీకరిస్తూ ఉన్నారట. మరి వాళ్ళు గుణాలు ఏం చెప్తున్నారో అంటే ఇక్కడ తీయల్ పొలిగిன்ற செஞ்சுடராళி திகழ் తిరుచ్చక్కత్తర్ రத்தன் கோயில் பொறியாலே ஒத்துண்டு நின்று குடி குடி யாட்சை நின்றோம் మాయపోరు పడై ఆణనై ఐరాం తోளுం పోళి కురిది పాయ சுழத்திய అడివల్లానుక్కు పల్లాండు కూరుదుమే. అంటే అగ్ని కంటే ప్రకాశవంతంగా ఉన్న ఎర్రటి తేజస్సు గల చక్రత్తాళ్వార్లు ఉన్నారు. సుదర్శన చక్రాన్ని ధరిస్తాడు స్వామి. మరి అటువంటి దివ్య చిహ్నాలతోని మనము ఏం చేస్తామో అటువంటి శంకు చక్రాలను భుజాల మీద, అంటే అష్టాక్షరి మంత్ర సహితంగా గుర్తులను కూడా మనము స్వీకరిస్తాం. మరి ఎర్రటి అగ్ని కంటే ప్రకాశవంతమైన ఎర్రటి తేజస్సు గలది అంటే మనకు అగ్ని సంస్కారం చేస్తారు. ఆ శంకు చక్ర నమూనాలను ఆ నిప్పులల్లో ఉంచి అది వేడైన తర్వాత ఆ ముద్రను మన వంటి మీద భుజాల మీద వేస్తూ ఉంటారు. అటువంటి దివ్య చిహ్నాలు మా శరీరాలపైన గుర్తించబడినవి. మరి అప్పుడు అలా గుర్తించబడడం వల్ల ఏం జరుగుతుందట అంటే తర్వాత వచ్చే తరతరాలు కూడా చిరకాలం నీ కైంకర్యం చేయడానికి వచ్చాము అని తన చక్రం తిప్పి ఆయన ఏం చేస్తాడు మరి? మనము కైంకర్యం చేస్తూ ఉంటే బాణాసురుడు అనే రాక్షసుడిని వధించి ఆ దివ్య సుదర్శన చక్రాన్ని ధరించి ఆ భగవానుడిని మనము స్తుతిద్దాం. మరి మనం ఏం చేయాలి? ఆయన ఆ చక్రాన్ని దర్శించినప్పుడు, అటువంటి శంఖ చక్రాల ముద్రలు మనం ధరించినప్పుడు మనం ఏం చేయాలి? తన చక్రము తిప్పి బాణాసురుడు లాంటి రాక్షసులను సంహరిస్తాడు కాబట్టి అట్లా రాక్షసుడిని వధించిన దివ్య సుదర్శన చక్రాలను మనము ఆ భగవంతుణ్ణి, ఆ కలిగి ఉన్న భగవంతుణ్ణి స్తుతిద్దాము రండి అని ఇక్కడ ఆహ్వానిస్తూ ఉన్నారు మన పెరియాళ్వార్లు. ఇవండి మనము ఈరోజు ఏడవ పాశ్రం వరకు వీటిని అనుసంధానం చేసుకున్నాము చక్కగా అర్ధసహితంగా. మిగిలినవి ఇంకా ఐదు పాసురాలను మనం రేపు అనుసంధానం చేసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.